5 సంవత్సరాలు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి కుటుంబంలో ఏదో విధంగా లబ్ధి చేకూరిందని, అలా లబ్ధి చేకూరితేనే రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్రెడ్డికి ఓటు వేయాలని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. అల్లూరులో జరిగిన నాలుగో విడత ఆసరా కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావుతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతిపక్షాలైన టీడీపీ, జనసేన, బీజేపీ ఒకటై జగన్మోహన్రెడ్డిని ఎదుర్కొనేందుకు వస్తున్నారని, ఈ ఎన్నికల్లో నేను సిద్ధంగా ఉన్నానని, మీరు కూడా సిద్ధంగా ఉండాలని ప్రజలను ఉద్వేగపరిచారు. విద్య, వైద్య రంగాలకు సీఎం జగన్ ఎనలేని కృషి చేస్తున్నారన్నారు. అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన వివిధ స్టాల్స్ ను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు రామకృష్ణారెడ్డి, శ్రీనివాసులరెడ్డి, రసూల్, సుధా, శ్రీనివాసులు, సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
కావచ్చు, లేదా మీ పిల్లలు చదువుకునే దానికి ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, లేదా మీ ఆరోగ్యం కోసం హాస్పిటల్స్ కట్టేదానికి కావచ్చు, లేదా మీకు గ్రామ స్వరాజ్యం ఏదైతే బాపూజీ గారు కలగన్నాడో గ్రామ స్వరాజ్యం కోసం మీ గ్రామాల్లో సచివాలయం నిర్మించి ఈరోజు సచివాలయ సిబ్బంది పని చేసేదానికి కావచ్చు, లేదా అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేదానికి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినందుకు కావచ్చు, ఈరోజు జగనన్న మీకు అండగా ఉండాలని ఏ విధంగా ఈ కార్యక్రమాలు పెడుతున్నాడో ఒక్కసారి ఆలోచించాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఉండింది, ఏ విధంగా మోసం చేసిందో మీ అందరికీ తెలుసు. కానీ ఈ రోజు మళ్ళీ వాళ్ళు అంటూ ఉన్నారు, మమ్మల్ని గెలిపించండి, వాలంటీర్స్ వ్యవస్థ రద్దు చేయాలా, వాలంటీర్ వ్యవస్థ తీసేయాలా చెప్పండి, తీసేయాలా? మీకు ఎవ్వరు కూడా వాలంటీర్ వ్యవస్థ కావాలనే ఈరోజు అందరూ కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే అటువంటి మంచి కార్యక్రమాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం వల్ల ప్రతి ఒక్క గ్రామంలో కూడా అక్కడున్న ప్రజలు ఏ ఆర్డీఓ ఆఫీస్కో ఎంఆర్ఓ ఆఫీస్కో పోవాల్సిన పరిస్థితి కాకుండా ఈరోజు మీ గ్రామాల్లోనే మీ పనులు జరుగుతున్నాయంటే దాన్ని బట్టి అర్థం చేసుకుంటా ఉన్నారు. ఈరోజు అటువంటి మంచి పనాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు. ఈరోజు జగనన్న మీకు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా, ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా మీరు అటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న జగనన్న కోసం మీరంతా కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో జగనన్న ఒకటే చెప్తున్నాడు, నా వల్ల మీ కుటుంబాలకి లబ్ధి చేకూరిందంటే నన్ను ఆశీర్వదించండి అంటున్నాడు. అదే ప్రతిపక్షం నాయకులు మిమ్మల్ని కాదు అడిగేది, పవన్ కళ్యాణ్ నువ్వుగా, ఏదో బీజేపీ మీరు రండి, ఏదో కమ్యూనిస్టు మీరు రండి, నాకు సపోర్ట్ చేయండి, నేను జగనన్నను ఓడించాలా అనే ధ్యేయంగా వారు పెత్తందారుల వైపు పనిచేస్తున్నారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఆలోచించాలి, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. సరైన నిర్ణయం తప్పకుండా తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మీరు ఈరోజు జగనన్నను గెలిపించేదానికి మీరంతా కూడా సిద్ధంగా ఉన్నారంటే ఒక్కసారి మీ పిడికిలు బిగించి మేము సిద్ధం అని తప్పకుండా చెప్పండి. మీరంతా సిద్ధమా? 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 ఈ పథకాలన్నీ కూడా మీకు కంటిన్యూ అవుతాయి. తప్పకుండా మీరు ఆ 2024లో జరగబోయే ఈ కార్యక్రమాలు, ఎలక్షన్స్ మీ యొక్క ఆశీర్వాదాలు తప్పకుండా జగనన్నకు ఉండాలి. అదేవిధంగా జగనన్న ఆశీర్వాదంతో పోటీ చేస్తున్న నాకు కావచ్చు, అదేవిధంగా మన ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్కి, వేమిరెడ్డి ప్రభాకర్ గురించి మీకు తెలుసు, ఎంతో మంచివాడు, సౌమ్యుడు, ఎన్నో దేవాలయాలకి ఆర్థిక సాయం చేసిన వ్యక్తి, అనేక గ్రామాలకి మంచినీటి వసతి కల్పించిన వ్యక్తి. అటువంటి వ్యక్తికి మీరంతా కూడా రేపు మంచి మనసుతోటి ఓటేసి తప్పకుండా జగనన్నకి మీరు కానుకగా ఇవ్వాలని కూడా మనసారా కోరుకుంటూ.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.